రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
telugu టీవీ షోస్లో మంచి రేటింగ్స్తో దూసుకుపోతున్న షో జబర్దస్త్. జబర్దస్త్ తర్వాత ఎక్స్ట్రా జబర్దస్త్ షో వచ్చి అది కూడా మంచి హిట్ అయింది. అయితే ఈ షోస్ తర్వాత పటాస్ వచ్చి అది కూడా జబర్దస్త్కి పోటీగా దూసుకుపోయింది. ఇవన్నీ కూడా మల్లెమాల ప్రొడక్షన్లో వచ్చి దుమ్ము దులుపుతున్నాయి. ఈటీవీలో ఇవి మంచి రేటింగ్స్తో పాగా వేశాయి. జబర్దస్త్ పటాస్ రేంజ్లో అంతే జోష్తో ఇంకో కొత్త షో ఈటీవీలో ప్రసారం అవబోతుంది. అదే pove pora షో. ఈ షోకి యాంకర్లుగా సుధీర్, vishnu priya చేస్తున్నారు. ఈ షో కూడా మల్లెమాల ప్రొడక్షన్ నుండే వస్తుంది. సినిమా చూపిస్తా మామ షో ప్లేస్లో ఈ pove pora షో వస్తుంది. ఇప్పుడే వచ్చిన ప్రోమో కూడా షో మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. ప్రోమో ఫుల్ జోస్తో పటాస్కి జబర్దస్త్కి ఏమాత్రం తగ్గకుండా ఉంది. ప్రోమోలో సుధీర్, విష్ణుప్రియల యాంకరింగ్ రవి శ్రీముఖిని మించి ఉంది. పటాస్ లాగే ఈ షో కూడా స్టూడెంట్స్తో ఉంటుంది. స్టూడెంట్స్ వేసే పంచులు, సుధీర్ వేసే రచ్చ కలగలిపి ప్రోమో ఇరగదీసింది. ఇంకా ఈ షోలో ఎంత రచ్చ జరిగిందో తెలియాలి అంటే ఎపిసోడ్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.